శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆకాశమున అన్ని వస్తువులున్నా అది సూక్ష్మము కావున వస్తు స్వభావములు దానికి అంటవు. అట్లే శరీరమందు ఉండు ఆత్మకు దేహముల స్వభావములు అలవడవు అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. సమస్త వస్తువులు ఆకాశమందున్నా అది అతి సూక్ష్మము కావున వస్తువుల స్వభావము ఆకాశమునకు అంటనట్లు సమస్త ప్రాణుల శరీరములందున్న ఆత్మ కూడా అతి సూక్ష్మమైనది కావున శరీర స్వభావములు దానికి అలవడవు. యదా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం విరవిః క్షేత్రం క్షేత్రీ తదా కృత్స్నం ప్రకాశయతి భారత. అర్జున, సూర్యుడు సమస్త లోకములను ప్రకాశింపచేయుచున్నట్లే ఆత్మ కూడా సమస్త క్షేత్రము అనగా దేహములను ప్రకాశింపచేయుచున్నది. సూర్యుడొక్కడు తన కాంతిచే సమస్త లోకమును ప్రకాశింపచేయుచున్నట్లు క్షేత్రి అనగా ఆత్మ కూడా ఇది నా శరీరము, ఇది ఇట్టిది అని శరీరమునంతయు తన జ్ఞానము చేత ప్రకాశింపచేయును. అందువలన ప్రకాశమునకు గురియగుచున్న లోకము కంటే ప్రకాశింపజేయు సూర్యుడు పరమ విలక్షణుడైనట్లే వేద్యమైన శరీరము కంటే జ్ఞాతయైన ఆత్మ చాలా విలక్షణమైనది. క్షేత్రక్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఈ విధముగా క్షేత్రము క్షేత్రజ్ఞుల భేదమును భూతరూపమైన ప్రకృతి నుండి విడివడుటకు కావలసిన ఉపాయమును తన జ్ఞాన నేత్రముచే తెలుసుకొనువాడు పరతత్వమును సులభముగా పొందును. ఉపనిషద్ నిషదార్థ ప్రతిపాదకము బ్రహ్మ విద్య యోగశాస్త్రము అయిన భగవద్గీతయందు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగమను త్రయోదశాధ్యాయము సమాప్తము.
ఇది భగవద్ రామానుజాచార్య విరచితే శ్రీమద్భగవద్గీతా భాష్యే త్రయ త్రయోదశో అధ్యాయః. పైన పేర్కొన్నట్లు క్షేత్రమునకు క్షేత్రజ్ఞునకు మధ్యగల భేదమును వివేక జ్ఞానమనే నేత్రముచే తెలుసుకొన్నవారు భూత ప్రకృతి మోక్షమును కూడా తెలిసినవారు కావున పరమగతిని పొందుదురు. అనగా సంసార బంధనము లేని ఆత్మను పొందుదురు. ముక్తిని కలిగించునది మోక్షము. అమానిత్వాధికము మోక్షోపాయమని ఈ అధ్యాయముననే చెప్పబడినది. క్షేత్రము క్షేత్రజ్ఞుల గురించి భూతరూపమైన ప్రకృతి నుండి ముక్తి పొందుటకు ఉపాయమైన అమానిత్వాది గుణములను చక్కగా తెలుసుకొని ఆచరించువారు నిర్ముక్త బంధనులై జ్ఞానైక రూపమైన ఆత్మను పొందుదురని భావము. భగవద్ రామానుజ విరచిత భగవద్గీత యందు త్రయోదశో అధ్యాయము సమాప్తము. సుశీలారాణి.